Hello viewers, welcome to Oneindia Telugu. నేను లింగారెడ్డి. జపాన్ పరిసర ప్రాంతాల్లో సంభవించిన భూకంపం ఒక పక్క రష్యాని, మరో పక్క ఆస్ట్రేలియాని, అంటార్క్టికాతో పాటు యునైటెడ్ స్టేట్స్ని కూడా ఎఫెక్టివ్ చేస్తుంది. ఈ క్రమంలోనే అసలు సునామీ ఎక్కడెక్కడి వరకు వెళ్ళగలదు, అసలు సునామీ ప్రభావిత ప్రాంతాలు ఏవేవి ఉంటాయి, అసలు సునామీకి భూకంపానికి మధ్య వ్యత్యాసం ఏంటనేది వివరించే ప్రయత్నం చేస్తుంటాను. మామూలుగా ఇదే భూమి అనుకోండి, మనం భూ ఉపరితలంపై ఉన్నాం. సో మనం నివసించే ప్రాంతాల్లో భూమి కానీ కంపించడం జరిగితే దాన్ని భూకంపంగా అభివర్ణిస్తాం. సరే, ఇప్పుడు సముద్రంలోకి వెళ్దాం. సముద్రం భూ సముద్ర గర్భంలో సముద్ర గర్భంలో కానీ భూమి కంపించిన అంటే నిశ్చలంగా ఉండే ఇలా ప్లేస్ ఒక్కసారిగా ఇలా షివరైనా కానీ, లేదంటే కొన్ని కొన్నిసార్లు భూకంపం సంభవించినప్పుడు భూమి బీటలు వారడం జరుగుతుంది. అలా బీటలు వారినప్పుడు ఇలా వచ్చినా కానీ ఇక్కడ ఉండే వాటర్ అనేది దానిలో ఉండే ఫ్లోలో చాలా డిస్టర్బెన్స్ అనేది రావడం జరుగుతుంది. ఈ డిస్టర్బెన్స్ కారణంగా మళ్ళీ వెంటనే బీటలు ఇచ్చిన భూమి కాస్త అక్కడ కూడా రెండు విధాలుగా అప్స్ అండ్ డౌన్స్గా కంపించినా కానీ ఈ ఈ వాటర్ రెసిస్టెన్సీ అనేది చాలా దెబ్బతింటుంది. సో అప్పుడు ఎత్తు పల్లాలు బాగా ఎదురవుతూ ఉంటాయి. సో ఎక్కడైతే కింద భూగర్భంలో పుట్టిన ఒక కంపం దాని పైకి వచ్చేసరికి దాని తీవ్రత రెండు సెంటీమీటర్లు మూడు సెంటీమీటర్లు అలల రూపంలో ఎగిసెగిసి పడుతూ ఉంటుంది. సో ఇప్పుడు కానీ మనం ఈ గ్లోబ్ చూసుకున్నట్లయితే ప్రస్తుతం నార్త్ పసిఫిక్ ఓషన్ సంబంధించి ఇక్కడ ఇది భూకంప కేంద్రంగా అభివర్ణించుకోవచ్చు. ఇక్కడ ఎయిట్ పాయింట్ సెవెన్గా ఈరోజు ఉదయం అయితే రికార్డ్ అయింది. దాని తర్వాత ఎయిట్ పాయింట్ ఎయిట్గా కూడా ఇంకొక భూకంపం సంభవించినట్లయితే మనకి సమాచారం అందుతుంది. సో ఇక్కడ పరిసర ప్రాంతాలు మొత్తం చూసుకున్నట్లయితే ఈ పరిసర ప్రాంతాలు ఎక్కడెక్కడైతే లైన్ వేసిందో ఈ మొత్తం దేశాలన్నీ కూడా ఎఫెక్ట్ అయ్యే దేశాలే. సో ఇప్పుడు వీడియో రూపంలో ఒకటి వివరించే ప్రయత్నం చేస్తూ ఉంటాను. ముందుగా మనం చూసుకున్నట్లయితే నిశ్చితంగా గమనించండి ఒకసారి. ఇక్కడ ముందుగా ఇక్కడ భూకంప ప్రాంతం, ఇది భూకంప కేంద్రంగా అభివర్ణిస్తారు. ఇక్కడ నుంచి వేవ్స్ ఎలా వెళ్తున్నాయి చూడండి, అవన్నీ అలలే. ఈ అలల ప్రభావం ఎంత దూరం అయితే ప్రయాణించగలదో ఆ సమీపంలో ఉండే దేశాలు మొత్తం కూడా ఖచ్చితంగా ఎఫెక్ట్ అవుతూ ఉంటాయి. సో ఇక్కడ చూసుకున్నట్లయితే ఇది యునైటెడ్ స్టేట్స్ కానీ, కింద అంటార్క్టికా కానీ, పైన ఉన్న రష్యా కానీ, ఇవన్నీ కూడా పూర్తిగా ఎఫెక్ట్ అయ్యే దేశాలు. ఒక్కసారి మనం గ్లోబ్ని చూసుకున్నట్లయితే పూర్తిగా ఇదిగో చూసుకోండి, ఇక్కడ పైన కెనడాని, ఇటు పక్క యునైటెడ్ స్టేట్స్ మొత్తాన్ని తాకేసిన అలలు. సో ఈ అలలు తాకే ప్రక్రియ ఎంత వేగంగా అయితే తాకుతుందో దాన్ని బట్టి సునామీ తీవ్రతను కూడా అభివర్ణించుకోవచ్చు. ఇక్కడ మనం ఇంకొక పక్క చూసుకున్నట్లయితే పూర్తిగా ఓకే, ఇక్కడ మనం గ్లోబుని చూస్తున్నాం. ఈ గ్లోబుని చూసుకున్నట్లయితే ఇది జపాన్, ఇక్కడ సంభవించింది భూకంపం. మనం పూర్తిగా మనం ఆసియా ఖండానికి సంబంధించి మనం ఇక్కడ ఉన్నాం మనం ఇక్కడ ఉన్నాం కాబట్టి ఎక్కడైతే భూకంపం సంభవించిందో ఆ అలలు మొత్తం ఇలా ట్రావెల్ అవుతున్నాయి. ఇలా ట్రావెల్ అవడం వల్ల కింద ఉన్న ఆస్ట్రేలియా, ఇక్కడ ఉన్న న్యూజిలాండ్, ఇటు పక్క ఉన్న పూర్తిగా ఇటు పక్క ఉన్న యునైటెడ్ స్టేట్స్ కానీ, ఇటు పక్క ఉన్న పైన ఉన్న రష్యా కానీ, ఇవన్నీ పూర్తిగా ఎఫెక్ట్ అవుతున్నాయి. సో ఇండోనేషియా కానీ, సింగపూర్ కానీ, ఇలా ఇటు ఇటు ఇక్కడ వరకు మాత్రమే అలలు తాకుతాయి. సో మనకు వచ్చే విషయానికి వచ్చేసరికి మనం ఇటుపక్క ఇటుపక్క సంభవించిన ప్రాంతానికి పూర్తి వైపుగా వెనక వైపు ఉన్నాం కాబట్టి మనకు ఎలాంటి ఇబ్బంది లేదు. కాకపోతే సగం ప్రపంచం మొత్తం భారీగా అభివృద్ధి చెందిన దేశాలు మొత్తం ఈ ఇటువైపే ఉన్న నేపథ్యంలో ఈ ఇటువైపు ఉన్న నేపథ్యంలో ఈ అలల తాకిడి ఎలా ఉండబోతుంది, ఇవి ప్రయాణించే గమ్యం ఎంత దూరం ఉంటుంది, ఎంత తీవ్రతతో ఇవి ప్రయాణిస్తాయి, ప్రయాణించినా కానీ ఈ అలల తీవ్రత సునామీగా రూపకల్పన చెందాలంటే ఇంకెంత భూకంప తీవ్రత పెరగాలి, ఇవన్నీ కూడా ప్రకృతి పైన, ఎస్పెషల్లీ భూకంప కేంద్రం పైన ఆధారపడి ఉంది. సో ఇప్పుడు భూకంప కేంద్రానికి అమెరికాకి చూసుకున్నట్లయితే చాలా వేల మైళ్ళు, లక్షల మైళ్ళ డిఫరెన్స్ ఉంది కాబట్టి అక్కడ తీవ్రత చాలా జీరో పాయింట్ త్రీగానే ఉండవచ్చని పొద్దున అమెరికా అయితే చెప్పడం జరిగింది. సో రష్యాతో పాటు కింద ఉన్న ఆస్ట్రేలియా కానీ అంటార్క్టికా కానీ ఇదే పరిస్థితి ఉంది. అదే కాకుండా ఇంకా దగ్గరలో ఏమైనా ద్వీపాలు ఉంటే ఈ ద్వీపాలకు మాత్రం పూర్తి స్థాయిలో ఎఫెక్ట్ అయ్యే అవకాశం అయితే కనిపిస్తుంది. So thank you for watching.